రోజు అక్కినేని నాగచైతన్య హీరోయిన్ శోభితాని రెండవ పెళ్లి చేసుకోబోతున్న విషయం మనందరికీ తెలుసు. అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాల తమ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంతో శుభం కార్డు వేయబోతున్నారు. ఈ ఇద్దరు మ్యారేజ్ చేసుకోబోతున్న ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు గ్రాండ్గానే జరుగుతున్నాయి. మరి ఈ రోజు రాత్రి వివాహం జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పెళ్లి పనుల్లో అటు అక్కినేని ఫ్యామిలీ ఇటు శోభిత ఫ్యామిలీ బిజీగా ఉంది. ఇటీవల హల్దీ వేడుక కూడా నిర్వహించారు. మరి నేడు ఈరోజు పెళ్లి కూతుర్ని చేయడం, పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమంలో జరుగుతున్నాయి. అయితే వీరి పెళ్లి అన్నపూర్ణ స్టూడియో వేదికగా జరగబోతుంది. స్టూడియోలో చాలా పెద్ద పెద్ద మరి ఫ్లోర్స్ ఉన్నాయి. షూటింగ్ల వారీగా ఇవన్నీ ఉపయోగించుకుంటున్నారు. అయితే ఈ తరుణంలోనే అక్కినేని నాగచైతన్య మరి శోభిత పెళ్లి సందడిలో ఉండగా మరి సమంత గురించి కూడా ఎన్నో విషయాలు వైరల్గా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. సమంత నాగచైతన్య మధ్య విభేదాలు చోటు చేసుకోవడంతో వారిద్దరూ మరి విడాకులు తీసుకోవడం జరిగింది. ఎన్ని రోజులకైనా సరే సమంత మరి నాగచైతన్య ఒక్కటవుతారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ మరి వీరిద్దరూ మరి పరస్పరంగా విడిపోయి పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఈ తరుణంలోనే రీసెంట్గా మరి మన సమంత తండ్రి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ తరుణంలోనే ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వంతో అక్కినేని ఫ్యామిలీ సైతం సమంత ఇంటికి చేరుకొని ఓదార్చడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ మళ్ళీ సమంత నాగచైతన్య కలిస్తే బాగుండు అనే ఆలోచన కూడా లేకుండా పోయింది. మరి మళ్ళీ సమంత అంటే మంచి అభిప్రాయం ఉంది అంటూ నాగచైతన్య చెప్పుకొస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో వీరిద్దరూ ఎందుకు విడిపోయినట్టు అంటూ కూడా అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.